చాలామంది రాజకీయ నాయకులు ఒక విషయం తెలియకపోయినా తెలిసినట్టుగా బొంకుతూ ఉంటారు. అంటే గట్టిగా అరవడము, లేకపోతే సబ్జెక్ట్ మార్చడం, బూతులు తిట్టడం. మన తెలుగు రాష్ట్రాల్లో ఇది చాలా ఫేమస్. ముఖ్యంగా తెలంగాణలో అయితే ఇక స్వయంగా ముఖ్యమంత్రి బూతుల పురాణం విప్పుతూ ఉంటాడు. కాకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిలో ఒక ప్రత్యేకత ఉంది. ఆయన ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు అట్లనే చెప్తుండే, నేను ప్రిపేర్ అయ్యి రాలేదని చెప్తుండే. ఇప్పుడు మంత్రిగా ఉన్నా నేను ప్రిపేర్ కాలేదని చెప్తాడు. ఈయన మంత్రిగా ఉండి ప్రిపేర్ కాకుండా ఏం చేస్తున్నాడు అన్నది ఎవరికి తెలియదు. సి, మోటార్ ఆల్రెడీ నీళ్ళు వచ్చినాయి ప్రాజెక్టులో, కాళేశ్వరం గోదావరి కృష్ణ బేసిన్లో నీళ్ళు వచ్చినాయి. కాళేశ్వరం ప్రాజెక్టులో మోటార్లు ఆన్ చేసి రిజర్వాయర్లు నింపు అంటే, రిజర్వాయర్లు ఎప్పుడు నింపాలో మాకు తెలుసు, మేము ఆల్రెడీ డిసైడ్ చేస్తాం ఒక డేట్ అంటే. అరే నువ్వు డేట్ డిసైడ్ చేసి మోటార్లు ఆన్ చేసుకునేది, నీళ్ళు ఉంటే మోటార్లు ఆన్ చేయాలి కానీ నువ్వు చేసిన ముహూర్తంకు నీళ్ళు ఉంటాయా అని. పోయిన సంవత్సరం ఏ డేట్లో చేసినాము, జూలై ఎండింగ్ ఆగస్టులో చేసినాము. ఇప్పుడు అప్పుడు వర్షాలు వచ్చినాయి కావచ్చు, ఇప్పుడు మహారాష్ట్రలో వర్షాలు కురిసినాయి కాబట్టి మంచిగా నీళ్ళు వచ్చినాయి. ఆ మోటార్లు ఆన్ చేసి రిజర్వాయర్లు నింపుకోవాలి కదా. రిజర్వాయర్లు వర్షాలు పడితే ఆటోమేటిక్గా నిండేటివి కావు, మోటార్లు వేసి నింపాల్సినవి. కాళేశ్వరం ప్రాజెక్టు గురించి అర్థం చేసుకోవాలా, మినిమం బేసిక్స్ అర్థమైతే ప్రాజెక్ట్ ఎలా వర్క్ అవుతుందని తెలుస్తుంది. వీళ్ళకి ఏది లేదు, కేవలము కేసీఆర్ని తప్పుగా చూపించాలి. కాళేశ్వరంలో డబ్బులు వృధా అని చూపించడం కోసము తెలంగాణ రైతులు బాధపడ్డా పర్లేదు, నీళ్లు లేకపోయినా పర్లేదు, కానీ వీళ్ళ రాజకీయ దీనికోసం మోటార్లు ఆన్ చేయట్లేదు వాళ్ళు.